వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః. వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకి నమస్కారం. నలభైవ నామంలో శంకర భగవత్పాదుల్ని సంఖ్యాతీత గుణోజ్వలాయై నమః అని కీర్తిస్తున్నారు. సంఖ్యాతీత గుణ ఉత్ జ్వల, ఉత్తుజ్వల అంటే పైకి ఎగసి ప్రకాశించుచున్నది. అగ్నిశిఖ ఎట్లా అయితే పైకి లేచి ప్రకాశిస్తూ ఉంటుందో అట్లా తన యొక్క గుణముల చేత ప్రకాశిస్తున్నటువంటి శంకర భగవత్పాదులకు నమస్కరించుచున్నాను. అయితే ఎన్ని గుణముల చేత అంటే సంఖ్యాతీత, సంఖ్యలకు అందేటటువంటి గుణములు కావవి. ఇన్ని అని లెక్క పెట్టడానికి సంఖ్యని వాడతాం. అట్లా లెక్క పెట్టడానికి ఒక సంఖ్యతో సాధ్యం కానన్ని గుణములతో ప్రకాశించేటటువంటి శంకర భగవత్పాదులకు నమస్కరించుతున్నాను అన్నది తాత్పర్యం. అయితే సర్వసాధారణంగా లోకంలో ఒక వ్యక్తి విశేష గౌరవాన్ని కీర్తిని సముపార్జించుకోవడానికి కారణమైన గుణాలే.
ఆ గుణములను గురించి చాలా ఎక్కువగా ప్రస్తావన కనపడుతుంది. మహాత్ములైన వారి జీవితం ఎప్పుడు పరిశీలింపబడినా వారి యొక్క గుణములను గురించి ప్రత్యేకంగా స్తుతి చేస్తారు. అసలు రామాయణ ప్రారంభం ఎక్కడా అంటే రాముని యొక్క గుణములను తెలుసుకున్నారు వాల్మీకి మహర్షి. పదహారు గుణములు పరిపూర్ణముగా కలిగిన నరుడు ఈ లోకమునందు ఇప్పుడు ఎవరైనా ఉన్నారా అంటే దేవలోకమునందు ఉండేటటువంటి దేవతలకి భగవంతుడికి అనేక గుణములు ఉంటాయి. కానీ ఈ లోకమునందు ఎవరైనా ఉన్నారా అట్లా గుణములు ఉన్నవారు అని కోన్వస్మిన్ సాంప్రదంలోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చ కోయుక్తః సర్వభూతేషు కోహితః విద్వాన్ కః కస్సమర్థశ్చ కశ్చైక ప్రియదర్శనః ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కో ననసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే అని అడుగుతారు. పదహారు గుణములు పరిపూర్ణముగా కలిగిన నరుడు ఎవరున్నారు అని అడుగుతారు. అట్లాగే భగవంతుని యొక్క గుణముల గురించి మాట్లాడుతూ కబీర్దాస్ గారు అసలు నేను భగవంతుని యొక్క గుణములను లెక్క పెట్టడం నాకు సాధ్యమయ్యే విషయం కాదు అంటూ ధరతీ సబ్ కాగజికరౌ లేకిని సబ్ బనరాయ్ సాత సమందికి మసిగరౌ హరిగుణలిఖా నజాయ్ అంటారు. ఈ భూమిని అంతటినీ కాగితంగా చేసుకుని అరణ్యంలో ఉండేటటువంటి వృక్షముల యొక్క కలపనంతటినీ కూడా కలంగా మార్చుకుని సప్త సముద్రములలో ఉన్న పదార్థాన్నంతటినీ సిరాగా చేసుకుని నేను హరి యొక్క గుణములను వ్రాయడం మొదలు పెడితే నాకు ఈ పదార్థములు సరిపోవు అంటారు. అనంత గుణ గంభీరాయ నమః అంటుంటాం కదా భగవంతుణ్ణి. అనంతమైనటువంటి గుణములు ఇన్ని అన్నీ అని చెప్పడం సాధ్యం కాదు. అయితే గుణమునకు ఉన్న గొప్పతనం ఏమిటంటే ఎక్కడ గుణం ఉంటుందో అది ప్రస్తుతి కారణము, అది స్తుతింపబడుతుంది. రెండు, మంచి గుణం ఎక్కడుందో అది ఉద్ధారకము, ఇతరుల్ని ఉద్ధరించడానికి కారణమవుతుంది. రెండు, గుణము అనుకరింపబడడానికి జనుల చేత ప్రయత్నింపబడుతుంది. అంటే మంచి గుణములు ఎవరి ఎందైనా ఉన్నాయనుకోండి, మనం కూడా అట్లాంటి గుణాలు సంతరించుకోవాలన్న భావం కలుగుతుంది. గుణము అంటే ప్రకటనమైనది. లోపల ఉన్న సంస్కారం, లోపల ఉన్న విద్య, లోపల ఉన్న తపస్సు, లోపల ఉన్న సాత్విక భావనలు ప్రకటనమయ్యాయనుకోండి, అవి గుణములవుతాయి. ఉదాహరణకి ప్రేమ, అది పైకి కనపడేది కాదు. ఆయన చాలా ప్రేమైకమూర్తి, చాలా ప్రేమ కలిగిన వ్యక్తి అనడానికి గుర్తేమిటి?
అంటే ఆయన ఎంత తొందరగా తప్పు వచ్చినప్పుడు కోపగిస్తారో అంత తొందరగా క్షమించేస్తారు. ఎందుకని అంటే ఆయన అలా కోపం పట్టుకుని ఉండలేడు. కారణం ఏమిటంటే ఆయన ప్రేమ స్వభావం అటువంటిది. ఆయన ప్రేమ వెంటనే చేసిన దోషాన్ని మన్నించేటట్టుగా చేస్తుంది. ప్రేమ ఎక్కడుందో అది అభివ్యక్తం అయ్యేటప్పుడు రకరకాల రూపాలు పొంది గుణములవుతుంది. అదే ప్రేమ అశక్తులైనటువంటి వారి యందు ప్రేమగా ప్రకటింపబడిందనుకోండి, వాత్సల్యము అంటారు. వాళ్ళు ఉద్ధరింపబడాలి, వాళ్ళు వృద్ధిలోకి రావాలి, వాళ్ళు చాలా విషయాలు తెలుసుకోవాలి, వాళ్ళని ఈశ్వరుడు అనుగ్రహించాలనే భావన ఏదైతే శిష్యుల పట్ల గురువు యందు ప్రకాశిస్తుందో దానిని వాత్సల్య భావన అని పిలుస్తారు. అదే గురువుగారు వాళ్ళ గురువు గారిని కానీ భగవంతుణ్ణి కానీ పెద్దల్ని కానీ స్మరణలోకి తెచ్చుకున్న వారి వద్దకు వెళ్ళినా వెంటనే ఆయనలో ఉన్న పూజ్య భావన ప్రకటనమైతే గౌరవము అంటారు. ఇవన్నీ కూడా గుణములుగా లోపల ఉన్న సంస్కారమే ప్రకటనమవుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క గుణంగా ప్రకటనమవుతూ ఉంటుంది. ఇందులో విశేషం ఏమిటంటే చాలా చాలా గొప్ప గుణాలు ఉంటాయి. అవి ఇంకా గుణముల యందు మణుల వంటివి. అందులో అత్యంత ప్రధానమైన గుణంగా మహాభారతంలో చెప్పినా రామాయణంలో చెప్పినా ఎక్కడ చెప్పినా దేన్ని చెప్తారు అంటే క్షమాగుణాన్ని చెప్తారు. క్షమాగుణము అంటే ఓర్పు పట్టుట. అందరిలోకి ఓర్పు ఎవరికి ఉండాలంటే బాగా సమర్థత శక్తి కలిగిన వారికే ఓర్పు ఉండాలి. చాలా శక్తి కలిగిన వాడు ఓర్పు తొందరగా వదిలిపెట్టాడు అనుకోండి, విస్ఫోటనం జరుగుతుంది. ఓర్పు వదిలిపెట్టగానే కోపం వస్తుంది. కోపం రాగానే ఆయన నోటి వెంట వచ్చిన మాట ఏదుందో అది శాపవాక్ అవుతుంది. అవతల వాళ్ళ యొక్క ఉన్నతిని పాడు చేసేస్తుంది. అందుకని ఎవరు శక్తివంతుడో ఆయన ఓర్పు పట్టాలి. అందుకే కోపం తగ్గే వరకు ఓర్పు పట్టడానికి ఏం చేస్తారంటే మౌనం వహిస్తారు. మౌనం వహిస్తే ఏమవుతుందంటే ఆ మౌనమునందు చేసిన మంచి జ్ఞాపకానికి వస్తుంది. జ్ఞాపకానికి వచ్చి ఏ తప్పు చేశాడో ఆ తప్పుని క్షమించేయడానికి అవకాశం వస్తుంది. అందుకని కోపం వచ్చినప్పుడు మౌనాన్ని దాల్చడం అన్నది ఒక ఉత్తమ లక్షణం. ఆ ఓర్పు పట్టడం ఉందే అది చిన్న విషయం కాదు. అందున సమర్థత లేనివాడు ఓర్పు పట్టడం పెద్ద గొప్ప విషయం కాదు. సమర్థుడై శక్తివంతుడై ఆయన ఓర్పు పట్టి భరిస్తూ నడిపించాలి అంటే దానికి ఎంత గొప్ప గుణమైనటువంటి ఓర్పు ఉండాలి. మహాభారతంలో ఉద్యోగ పర్వంలో విదురుడు ఆ ధృతరాష్ట్ర మహారాజు గారితో మాట్లాడుతూ అంటాడు, ఉత్తమ రూపంబు కోరువారు దాల్తురు దానిన్ అంటాడు. బాహ్యంలో కనపడేటటువంటి రూపము కాదు గొప్పది, చాలా గొప్ప భూషణం ఎవరైనా పెట్టుకున్నాడు అనుకోండి, భూషింపచేయునది అంటే అందమును పెంచుతుంది. ఎన్ని భూషణాలు వేసుకుంటే అంత అందాన్ని పెంచుతుంది. అసలంటూ ఉంటే అందం ఉంటే కదా పెంచడం. ఉత్తమ రూపంబు కోరువారు, చాలా మంచి రూపం కావాలని కోరుకునే వాళ్ళు దాల్చే భూషణం ఏది అంటే ఓర్పు. ఆ ఓర్పు పట్టడం అన్న విషయం అంత చిన్నది కాదు. నిజానికి ఎవరు అట్లా ఓర్పు పట్టగలరో వాళ్ళు ఇంకా యజ్ఞం చేశారా యాగం చేశారా దీనితో సంబంధం లేదు. క్షమాదానం క్షమాయజ్ఞ క్షమా సత్యం హి పుత్రికాః క్షమా యశః. అసలు నిజానికి క్షమయావిష్టితం జగత్. ఆ క్షమ ఓర్పు ఎందే ఈ భూమి అంతా నిలబడి ఉందమ్మా అంటాడు కుశనాభుడు కూతుళ్లతో మాట్లాడుతూ. అంత గొప్పది శంకరాచార్యుల వారి యొక్క ఓర్పు చెప్పడానికి హద్దు లేదు. ఎంత ఓర్పు పడితే, ఎంతమందిని భరిస్తే, ఎంతమందిని క్షమిస్తే ఆ స్థితికి వెళ్ళగలుగుతారు. ధూర్తతనం అని లోకంలో మాట ఉంటుంది. అంటే తెలిసి తెలియని వాడు కూడా వచ్చి మాట్లాడడం మొదలెడతాడు. అంత చిరునవ్వుతోటి అంత ఓర్పుతోటి విని జవాబు చెప్పి నవ్వుతూ వెళ్ళిపోవాలి అంటే ఎంత ఓర్పు ఉండాలి మనిషికి. ఆయన ఎంత ఓర్పు పట్టుంటారు. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఒకప్పుడు మేనాలో వెళ్తున్నారు. సాయంకాల సమయం అయింది. స్నానం చేసి మళ్ళీ మేనాలోకి వెళ్ళడం కోసం మేనా ఆపారు. ఆయన స్నానం చేయడానికి ఎక్కడైనా ఓ చిన్న చెరువు కనపడితే అందులో స్నానం చేసి వస్తూ ఉండేవారు. వచ్చి ఆయన మేనాలో కూర్చుని ఉండగా ఎవరో ఒక వ్యక్తి అటుగా వచ్చాడు. వచ్చి ఇలా తొంగి చూశాడు. ఎవరు లేరు. ఆ మేనా మోసేవారు దగ్గర ఉన్న పరివారం కొద్దిమందే ఉన్నారు. ఆయనకి ఆయన అపర శంకరాచార్యులు వారు, మరో పరమశివుడని ఆయనకి తెలియదు కదా. ఆయన ఇలా చూసి, మీకు దక్షిణామూర్తి అష్టకం వచ్చా అని అడిగాడు. ఎవరిని? చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారిని మీకు దక్షిణామూర్తి అష్టకం వచ్చా అని అడిగారు. వచ్చు అన్నారు ఆయన. ఏ చెప్పండి అన్నాడు. అంటే ఆయన చెప్పారు. చెప్తే ఆయన అది విని పర్వాలేదు నీకు అష్టకం వచ్చు అన్నమాట అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆయన ఏం అనలేదు, ఒక చిన్న నవ్వు నవ్వారు. అంటే నిజంగా అట్లాంటప్పుడు ఓర్పు పట్టడం అంటే ఎవరు అపరశివుడి దగ్గరికి వెళ్ళి ఆయన్ని దక్షిణామూర్తి అష్టకం వచ్చా అని అడిగాడు అంటే ఏమనుకోవాలి? అంటే ఎంత ఓర్పు మహానుభావుడిది. అంత సహనం పట్టగలగడం అంటే చిన్న విషయం కాదు. అందుకే ఆయన జీవితంలో అలా గుణములను పరిశీలించడం మొదలుపెట్టారనుకోండి, అబ్బో అదొక పెద్ద ప్రసంగం అయిపోతున్నప్పుడు. ఆయన యొక్క తిరుగులేని గురుభక్తి, ఆయన యొక్క శిష్యవాత్సల్యం, ఆత్మయందు నిలబడగలిగినటువంటి స్థితి, ఆయన యొక్క బోధనాశక్తి, ఇవన్నీ కూడా ఇన్ని గుణములో లోకంలో ఏదైనా కూడా చాలా అని చెప్పవలసి వచ్చిందనుకోండి, దాన్ని చెప్పడానికి సంఖ్యలు ఉంటాయి.
ఆ సంఖ్యతో చెప్తారు. బహుశా ఇంతకన్నా పెద్దది ఉండే అవకాశం లేదని సంఖ్యని అంత పెద్దదాన్ని చేసి చెప్తారు. అందులో పది దగ్గర మొదలుపెట్టి సంఖ్య పది, వంద, వెయ్యి, పదివేలు, లక్ష, పది లక్షలు, కోటి, పదివేల కోట్లయితే ఒక ఆయుతం, లక్ష కోట్లయితే ఒక శంకువు, వెయ్యి శంకువులైతే ఒక అర్బుదం, పది అర్బుదములైతే ఒక మధ్యం, పది మధ్యములైతే ఒక అంత్యం, ఇరవై అంత్యములైతే ఒక సముద్రం, ముప్పై సముద్రములైతే ఒక పరార్థం. అంతకన్నా ఉంటుందని ఇంకా ఊహ చేయరు. అది కూడా పట్టలేదనుకోండి, ఇంకా ఇంకా చెప్పడానికి ఆ సంఖ్య కూడా సరిపోదు. అంటే ఇంకా పరార్థము కూడా సరిపోదు. అంటే అప్పుడు ఏం చెప్తారంటే ఇంకా సంఖ్యాతీత అంటారు. అయ్యా ఇంకా చెప్పడానికి మా దగ్గర సంఖ్యలు లేవండి, అందుకని మీరు అంతకన్నా ఎక్కువ కలిగిన వారు అని చెప్పడానికి సంఖ్యాతీత అన్న శబ్దాన్ని ప్రయోగిస్తారు. శంకరాచార్యుల వారి విషయంలో సంఖ్యాతీత గుణోజ్వలాయై నమః అని కీర్తించారు అంటే ఆయన యొక్క గుణములను లెక్క పెట్టడానికి మన దగ్గర ఉన్న సంఖ్యలు ఏ ఉన్నాయో అవి సరిపోయేవి కావు. అంటే అదొక మహాసముద్రం. మహాసముద్రం దగ్గరికి వెళ్ళి బిందువులు లెక్క పెడతాను, సముద్రం ఒడ్డుకి వెళ్ళి ఇసుక రేణువులు లెక్క పెడతాను, పర్వతం మీద ఉన్న చెట్ల ఆకులు లెక్క పెడతాను అంటే అయ్యే పనే. మనకున్న సంఖ్యాశాస్త్రం సరిపోతుంది. అందుకే ఒకవేళ నా బోటిగాడు లెక్క పెట్టినా ఏ కోటి ఇరవై మూడు లక్షల ముప్పై నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఏడు వరకు లెక్కెట్టి తర్వాత అంతే లెక్కెట్టానా తప్పు లెక్కెట్టానా అని మళ్ళీ మొదటి నుంచి లెక్కెట్టడంలో కొత్త ఆకులన్నా వస్తాయి, పాత ఆకులన్నా రాలిపోతాయి. అందుకని అది సాధ్యమయ్యే విషయమే కాదు. అనంతమైనటువంటి గుణములు కలిగిన వారు. ఇప్పుడు ఈ నామం ఏం చేస్తుందంటే, ఒకటి జిజ్ఞాసుకి అసలు శంకరాచార్యుల వారి జీవితాన్ని ఒకసారి పరిశీలించాలి. ఇంత అద్భుతమైన అవతారం ఏమిటి? ముప్పై రెండు సంవత్సరాల వయస్సు వరకు మాత్రమే భూమి మీద ఉండి ఒక మనుష్యుడిగా భూమి మీద తిరుగాడి జగద్గురు స్థాయిని పొంది ఆయన ఏకంగా సంఖ్యాతీత గుణోజ్వలాయై నమః అని కీర్తింపబడ్డారు అంటే ఆయన యొక్క స్థాయి ఎంత అద్భుతమైన స్థాయి. కాబట్టి ఒకసారి శంకర విజయాలు చదువుదాం, అసలు శంకరాచార్యుల వారి గొప్పతనం ఏమిటో పరిశీలిద్దాం అని పరిశీలించడానికి ప్రయత్నం చేశాడనుకోండి. ప్రయత్నం చేసినవాడు కొద్దిగా చదివేటప్పటికే అయ్య బాబోయ్ ఇంత గొప్ప గుణాలా, ఇంత గొప్ప ఓర్ప, ఇంత గొప్ప గురుభక్త, ఇంత లోకోపకారమా, ఇన్ని శుభపరంపరలా అని రెండు చేతులు జోడించకుండా ఉండలేడు. మీకు మనసంతా కృతజ్ఞతాభావంతో బరువెక్కిపోయింది అనుకోండి, అప్పుడు ఇంకా నోరు పెగలదు. మీరు నోటితో వాక్య నిర్మాణం చేసి మీకున్నటువంటి భాషతోటి మీరు అవతల వారిని శ్లాఘించడం సాధ్యం కాదు. దానికి ఒకటి శక్తి లేకపోవడం, రెండు భాష సాలకపోవడం. భాష శక్తి ఉన్నా పట్టుకోలేదు, ఎందుకంటే ఆ భాషకి ఆయా గుణములను వర్ణించడానికి కావలసినంత శక్తి భాషకి సరిపోలేదు. ఒకవేళ భాషకి శక్తి ఉన్నా వర్ణించడానికి అవతలవాడికి శక్తి లేదు. రెండూ లేవనుకోండి, ఎంతటి మహానుభావుడైనా ఆఖరికి అది ఆదిశేషుడు కానివ్వండి, అన్ని తలలతో గుణ సంకీర్తనం చేద్దామని అనుకున్నప్పటికీ ఆదిశేషుడు కూడా గుణ సంకీర్తనం చెయ్యలేడు. బృహస్పతి దేవగురువు ఆయనకి కూడా సాధ్యం కాదు. ఫణిపతి బృహస్పతికి భాషాపతికి అంటారు. నాలుగు ముఖములు కలిగినటువంటి చతుర్ముఖ బ్రహ్మగారు నాలుగు వేదములను ఎప్పుడూ చదివేటటువంటి వాడు ఆయనకి కూడా సాధ్యం కాదు అన్నాను అనుకోండి. అప్పుడు ఆ గుణములు చాలా గొప్పవి. అప్పుడు ఏమవుతుందంటే దాని చేత మన ప్రమేయం లేకుండా అవి జ్ఞాపకానికి వస్తూ ఉంటే ఆనంద భాష్పములు పడుతూ గురువుగారి పాదముల యందు నిశ్చయాత్మకమైనటువంటి భక్తి కలుగుతుంది. ఒక్కసారి గురువుగారి పాదముల మీద అటువంటి భక్తి కలిగిందా ఇక మన జీవితాన్ని సంస్కరించడం ఆయన కర్తవ్యంగా ఉంటుంది. ఆ పరవశం కలగడానికి గుణములను పరిశీలించడం ఒక గొప్ప విశేషం. రెండు, మీరు అదే పనిగా శంకరాచార్యుల వారి జీవితంలో ఉన్న విశేషాల్ని గుణములుగా మార్చి పరిశీలించే ప్రయత్నం చేస్తే అది ఎట్లా ఉంటుంది అంటే, సముద్రపు లోతు నేను కనుక్కొచ్చి చెప్తాను అని ఒక ఉప్పు బొమ్మ బయలుదేరింది. ఉప్పుతో చేసిన బొమ్మ, అది హంస బొమ్మనండి, నెమలనండి, లేకపోతే లేడనండి, ఇంకొకటనండి, ఏదైనప్పటికీ కూడా ఒక ఉప్పుతో తయారు చేయబడిన బొమ్మకి ప్రాణప్రతిష్ఠ చేసి అక్కడ పెడితే నేను సముద్రపు లోతు కనుక్కొచ్చి మీకు చెప్తాను అందనుకోండి. దాన్ని మీరు విడిచిపెట్టారు సముద్రంలోకి, అది లోపలికి ప్రయాణం చేసి పెడుతోంది. సముద్రం అంటేనే అగాధము అని పేరు, దాని లోతు తెలుసుకోవడం అంత తేలిక కాదు. ఉప్పు బొమ్మ సముద్రం లోపలికి వెళ్ళి అట్టడుగును చూసి అమ్మయ్యా చూశాను, ఇది ఇప్పుడు ఒడ్డునున్న వాళ్ళకి చెప్దామని పైకొచ్చే ప్రయత్నం చేయడంలో ఉప్పు బొమ్మ ఉప్పు నీటిలో కరిగిపోతుంది.
అది పైకి వచ్చేది లేదు, మనకి చెప్పేది లేదు. శంకరాచార్యుల వారి యొక్క గుణములను పరిశీలించడానికి ప్రయత్నం చేసి తదేక ధ్యానం చేస్తే శంకరాచార్యుల వారి ఎందే లయమైపోతాడు. అంటే అప్పుడు గురువు భగవంతుడు అభేదం, అద్వైత స్థితికి చేరుకుంటాడు. కాబట్టి సంఖ్యాతీత గుణోజ్వలాయీ నమః అన్న నామం అంత అద్భుతమైనటువంటి నామం. రెండు, ఆయన యొక్క విజయములను అంటే ఆయన చరిత్రను పరిశీలనం చేస్తే మనలో ఆత్మ పరిశీలనం వస్తుంది. అంతటి మహానుభావుడు అన్ని కష్టాలు పడ్డాడే, అంతటి మహానుభావుడు అంత గొప్పగా సమయాన్ని ఒక్క నిమిషం వ్యర్థం చేయలేదే, ముప్పై రెండేళ్లలో ఇన్ని చేయడం అంటే అసలు సామాన్యమైన విషయమా? అంటే బహుశా ఆయన ఒక నిమిషాన్ని కూడా వృధా చేసి ఉండరు. శంకర భగవత్పాదులు అంత గొప్పగా సమయాన్ని సద్వినియోగం చేస్తే నేను సద్వినియోగం చేస్తున్నది ఎంత? నేను దుర్వినియోగం చేస్తున్నది శంకరాచార్యుల వారి గురించి విన్న తర్వాత కొంత శాతమైనా తగ్గిందా? ఇరవై నాలుగు గంటల్లో పూర్వం నేను గడిపిన జీవన విధానానికి ఇప్పటి నా జీవన విధానానికి కొంత తేడా ఏమైనా వచ్చిందా? ఒక ముప్పై రోజులో, ఇరవై రోజులో, పదిహేను రోజులో అదొక దీక్షగా శంకరాచార్యుల వారి గురించి వారి జీవితం గురించి పరిశీలించడంలో ఆ ఇరవై రోజులు అది చెయ్యకపోతే నువ్వేది చేసి ఉండేవాడివో అది చెయ్యకుండా అది పరిశీలనం చెయ్యడమే చాలు నా దృష్టిలో కాలాన్ని సద్వినియోగం చేయడం చాలు కదా. ఆ సంవత్సరంలో ఇరవై రోజులు తపస్సుగా దాన్ని చేసావు కదా, అది లేకపోతే ఇంకేదో చేసి ఉండేవాడివి కదా. నిషిద్ధ కర్మ చెయ్యకుండా విహిత కర్మ ఎందు ఉంచుకుంటూ మళ్ళీ ఒక కొత్త విషయాన్ని పరిశీలిస్తే అదే చాలు అభ్యున్నతినిస్తుంది. నిచ్చెన మీదకి ఎక్కేవాడు పైకే ఎక్కుతాడు, చాద కిందకే దిగుతుంది. నీళ్లు తోడే చాద కిందకి వేయకుండా సాధ్యం కాదు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా అటువంటి మహాత్ముల యొక్క జీవితాన్ని పరిశీలించడం మొదలు పెడితే అది మనకి తెలియకుండా ఆత్మ పరిశీలనం అయిపోతుంది. మనని మనం పరిశీలించుకొని మనని మనం దిద్దుకుని దేని పట్ల జాగరూకులమై ఉండాలో తెలుసుకుని దాన్ని అనుష్ఠించడం అలవాటైపోతుంది. కాబట్టి సంఖ్యాతీత గుణోజ్వలాయీ నమః. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.